ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు తులారాశి వారి యొక్క జీవితంలో నమ్మలేని అదృష్టం అనేది కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో గ్రహస్థితి వారికి పూర్తిగా అనుకూలంగా ఉండటం కారణంగా తులారాశి వారు వారి జీవితంలో ఊహించని అదృష్టాన్ని, నమ్మలేని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. అయితే తులారాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై ఆరు వరకు అంటే రేపటి నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు కూడా ఎటువంటి అదృష్ట ఫలితాలు పొందుకోబోతున్నారు, అలాగే ఏ ఏ అంశాల్లో వారికి ఏ ఏ అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ తులారాశి వారు చేయవలసిన దేవతారాధన ఏంటి అనే పూర్తి వివరాలను కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఇంతకు ముందు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, డబ్బు సమస్యలు, మనమంటే గిట్టని వారు మనపైన చెడు చేయడం, మనశ్శాంతి లేకపోవడం, వ్యవసాయంలో నష్టం రావడం, ఆరోగ్యాలు బాగోలేకపోవడం, ప్రేమ సమస్యలు, తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six. ఇక వివరాల్లోకి వెళ్తే గనక చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ తులారాశి వారు అలంకార ప్రియులు. ఎప్పుడూ కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆరాటపడుతూ ఉంటారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చొని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. ఈ రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరిని ఇబ్బంది చేసే పరిణామాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేసేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా వీరి జీవితంలో కొన్ని సందర్భాల్లో ఉంటుంది. వీరు వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. విదేశీయానం వీరికి లాభదాయకంగా ఉంటుంది.
సాంకేతిక విద్యలో కూడా బాగా రాణిస్తారు. ఈ సమయంలో అంటే రేపటి నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు తులారాశి వారి జీవితంలో అద్భుత ఫలితాలు, వారు ఊహించని అదృష్ట ఫలితాలు అనేవి సంభవించబోతున్నాయి. గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా సంభవించబోతుంది. కాబట్టి వీరి జీవితంలో కొన్నిసార్లు చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించి ముందుకు దూసుకు వెళ్ళే పరిస్థితి అయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే తులారాశి వారి యొక్క జాతకరీత్యా వారి జీవితంలో చూసినట్లయితే ఈ సమయం నుంచి వీరి జీవితంలో అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. విదేశీ వ్యాపార అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి వారి యొక్క కల నెరవేరుతుంది. వ్యాపార అవకాశాలు వారికి లభిస్తాయి. ఉద్యోగాలు పొందుకోవాలని, మంచి ఉద్యోగంలో స్థిరపడాలని ఎవరైతే భావిస్తున్నారో, అలాగే విదేశాలకు వెళ్ళి అక్కడే ఉన్నత చదువులు చదువుకొని అక్కడే స్థిరపడాలి అనే ఆలోచన ఎవరైతే కలిగి ఉన్నారో వారి యొక్క కల ఈ సమయంలో నెరవేరుతుంది. ఖచ్చితంగా మీరు చేసే ప్రయత్నాలకు మంచి ఫలితాలే దక్కపోతున్నాయి. ఈ విధంగా మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలైతే మీకు దక్కబోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు లోపు మీ జీవితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు వెళ్ళి స్థిరపడిపోవడం మీరు చూస్తారు. ఇక ఎన్నో రోజులుగా వివాహం కోసం ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక ఎవరైతే నిరాశలో ఉన్నారో వారి యొక్క కల కూడా ఈ సమయంలో నెరవేరబోతుంది. మీరు వివాహం కోసం ఇంతకుముందు చేసిన ప్రయత్నాలు ఫలించి ఒక మంచి సంబంధం మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా అతి త్వరలో మీకు పెళ్లి నిశ్చయం కావడం, అలాగే పెళ్లి ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా జరిగిపోవడం, సంతాన ప్రాప్తి విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకపోవడం, ఈ విధంగా మీ కల కూడా నెరవేరబోతుంది. ఆర్థికంగా ఊహించని పురోగతి అయితే ఈ తులారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది. జాక్పాట్ కొట్టినట్టుగా అదృష్ట ఫలితం అనేది కనిపిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలిగే అవకాశాలు కూడా ఈ తులారాశి వారికి ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అయితే ఈ తులారాశి వారి యొక్క జాతకంలో చూసినట్లయితే గనక ఎవరైతే వంశపారంపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తులు వారికి దక్కాలని ఎన్నో రోజులుగా కోర్టు చుట్టూ తిరుగుతూ అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ డబ్బు ఖర్చు చేసినా కూడా మీ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే గనక ఈ సమయంలో అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు దక్కాల్సిన ఆస్తులు మీకు దక్కుతాయి. ఈ విధంగా మీకు ఊహించని ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఇంతకుముందు మీరు కొనుగోలు చేసిన ఆస్తులు ఏవైనా ఉన్నట్లయితే గనక, అంటే స్థలాలు, భూములు లేదా గృహాలు కావచ్చు, వెంచర్లు కావచ్చు, ఏవైనా మీరు కొనుగోలు చేసినా కానీ ఈ సమయంలో వాటి యొక్క ధరలు పెరుగుతాయి. ఈ విధంగా మీరు ధనవంతులయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో మీరు దేనిపై మనీ ఇన్వెస్ట్ చేసినా కానీ ఆ మనీ తొందరగా రొటేట్ అవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఎంతైతే పెట్టుబడి పెట్టారో అంతకు రెట్టింపు లాభాల్ని పొందుకుంటారు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి అతి త్వరలో దాని నుంచి లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ విధంగా మీ జీవితం ఒక మంచి మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా ఎవరైతే అంతకుముందు వారి యొక్క ఆస్తిపాస్తులు ఏవైతే చిక్కుల్లో వివాదాల్లో ఉన్నాయో వాటిని విడిపించుకునే ప్రయత్నాలు కూడా మీకు జరుగుతాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న తులారాశి జాతకులు ఈ సమయంలో వారి పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతకుముందు మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. కానీ ఈ సమయంలో మీ పెద్దల నుంచి అంగీకారం లభిస్తుంది. ఈ విధంగా మీ జీవితంలోకి ఆహ్వానించే పరిస్థితులు మీ జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే తులారాశికి చెందిన వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఊహించని అభివృద్ధిని చూస్తారు. అంతకుముందు మీ వ్యాపార జీవితానికి ఇప్పుడున్న మీ వ్యాపార జీవితానికి తేడా ఎంతో కనిపిస్తుంది. ఇక భాగస్వాముల కోసం ఎదురుచూస్తున్న వారికి వ్యాపారంలో మంచి భాగస్వామి దొరుకుతాడు. మీ వ్యాపారాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా ఊహించని పురోగతిని మీరు పొందబోతున్నారు. మీరు తలపెట్టిన ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరుతుంది. మీరు ఏదైతే ఉద్యోగ అవకాశాల కోసం ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. మీరు ఉద్యోగాన్ని దక్కించుకునే సూచనలైతే మీ జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రమోషన్స్ కోసం, ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో ప్రమోషన్స్ అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఊహించని రీతిగా ఆర్థిక పెరుగుదల అనేది ఉండబోతుంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే చాలా శ్రద్ధగా చదువుకుంటారు. అంతకుముందు చాలా డల్ స్టూడెంట్గా ఉన్నవారు కూడా ఈ సమయంలో చదువుపై చాలా శ్రద్ధ వహిస్తారు. ఈ విధంగా చదువులో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. పోటీ పరీక్షలు రాసేవారు కూడా కష్టపడి చదువుకొని అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మీ లక్ష్యాన్ని రీచ్ చేయగలుగుతారు. ఇక అదేవిధంగా వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి, సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి వారి జీవితంలో శుభవార్తలు వినే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ సమస్యలకి మంచి పరిష్కార మార్గాలు లభిస్తాయి. మీరు అనారోగ్య సమస్యల్ని అధిగమించి కొంత ఉపశమనమైతే పొందే సూచనలు మీ జాతకంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా ప్రతి అంశంలో తులారాశి వారికి మంచి ఫలితాలనేవి, అదృష్ట ఫలితాలనేవి, నమ్మలేని అదృష్టం అనేది కనిపిస్తుంది. అంటే చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. వారి జీవితంలో ఉన్నత స్థానాలను ఎదుర్కోగలుగుతారు. ఈ యొక్క అదృష్టం అనేది వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు ఉండబోతుంది. వారు చేపట్టిన ప్రతి పనిలో కూడా సక్సెస్ని చూస్తారు. అద్భుతమైన విజయాలను సొంతం చేసుకుంటారు. ఇక తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. ఈ విధంగా తులారాశి వారికి రేపటి నుంచి కూడా రెండు వేల ఇరవై ఆరు వరకు నమ్మలేని అదృష్టం అనేది వరించబోతుంది.